నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము. మనం 37వ శ్లోకం దాకా నిన్న ముచ్చటించుకున్నాం. ఈరోజు ఇప్పుడు 38వ శ్లోకం నుంచి మనం చదువుకుందాం. సుఖదుఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. జయాజయౌ జయాపజయములను, విన్నింగ్ అండ్ లూజింగ్, లాభాలాభౌ లాభము నష్టము ఈ రెండిటిని, సుఖదుఖే సుఖ దుఃఖములను, సమే సమమైనటువంటి వానివిగా, కృత్వా భావించి, తత అనంతరము, యుద్ధాయ యుద్ధము చేయుట కొరకై, యుజ్యస్వ సన్నద్ధుడవు కమ్ము, ఏవం ఈ విధముగా యుద్ధము చేయుట వలన పాపం పాపమును న అవాప్స్యసి నీవు పొందనే పొందవు. ఎందుకంటే అది నీ ధర్మం, నీ డ్యూటీ, క్షత్రియుడిగా నీ డ్యూటీ నువ్వు చేస్తున్నావు. లాభం వచ్చిందా రాని, నష్టం వచ్చిందా రాని, రాని రాని వస్తే రాని, లాభం రాని నష్టం రాని, పోనీ పోనీ పోతే పోని, సుఖాలు దుఃఖాలు, సుఖాలు వస్తే రాని దుఃఖాలు వస్తే రాని, పోనీ సుఖాలు పోని, ఈ విధమైనటువంటి భావనతోటి నీవు గనక యుద్ధాన్ని చేసినట్లయితే జయాపజయాలు లాభ నష్టాలు సుఖదుఖాలు సమానంగా భావించి యుద్ధానికి సన్నద్ధుడు అయి యుద్ధం చేస్తే అప్పుడు నీకు పాపములు అని నీవు అనుకుంటున్నవి ఏవి కూడా అంటవు అని చెప్తున్నారు భగవానుడు. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. పార్థ ఓ పార్థ, ఏషా బుద్ధి ఈ సమత్వ బుద్ధి, తే నీకు, సాంఖ్యే జ్ఞానయోగ విషయమునందు, అభిహిత తెలుపబడినది, తు ఇమాం అయితే దీనిని, యోగే కర్మయోగ విషయమునను, శృణు వినుము. యయా ఏ బుద్ధ్యా బుద్ధితో, యయా బుద్ధ్యా ఏ బుద్ధితో, యుక్త కూడినవాడై, కర్మబంధం కర్మబంధమును, ప్రహాస్యసి పారద్రోలగలవు. ఓ పార్థ, ఈ సమత్వ బుద్ధిని, సమత్వము అన్నింటా అన్ని పురాణందు కూడా అన్నింటినీ కూడా సమత్వ బుద్ధిని ఇంతవరకును జ్ఞానయోగ దృష్టితో తెలిపి తిని, ఇప్పుడు దానినే కర్మయోగ దృక్పథముతో వివరించదును. అంటే ఇప్పుడు ఇంతకుముందు జ్ఞానయోగం అనే పర్స్పెక్టివ్లో చెప్పారు, ఇప్పుడు కర్మయోగం అనేటువంటి పర్స్పెక్టివ్లో మనకు చెప్తున్నారు. దానిని ఆకళింపు చేసుకుని ఆచరించినచో కర్మబంధముల నుండి నీవు ముక్తుడవు అయ్యెదవు. ఏమిటిది అంటే అన్నీ కూడా సమత్వము. ఉదాహరణకు చెప్పాలంటే మనం పీరియాడిక్ టేబుల్ కెమిస్ట్రీలో దాదాపుగా చదివిన వాళ్ళందరికీ తెలుస్తుంది, కాస్త చదువుకున్న వాళ్ళకి. అన్ని పీరియాడిక్ టేబుల్లో ఏం చెప్తాయి? ఎలక్ట్రాన్ల సంఖ్యలు, ప్రోటాన్ల సంఖ్యలు, న్యూట్రాన్ల సంఖ్యలు ఇవి పెరుగుతూ ఉంటే మూలకం మారుతూ ఉన్నది. అంటే ప్రతి అణువు లేదా ప్రతి పరమాణువు కూడా కొన్ని ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు వాటి సంఖ్య మారుతూ ఉంటే ఆ మూలకం మారుతున్నది. అంతే. బంగారమైన ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్ల సంఖ్యతో ఉన్నదే, అవే ఉన్నవి. ఇనుము అయినా అట్లానే ఉన్నది. పనికిరాదు అనుకునేటువంటి పిచ్చిగా బయట పారేసేటువంటి మెటల్ ఏదైనా కూడా దాంట్లో కూడా ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లే ఉన్నాయి. వాటి సంఖ్య మారుతుంటే అది బంగారం అంటున్నాం, కాస్త ఇదిగా ఉంటే అది ఇనుము అంటున్నాం. మూలంలోకి వెళ్ళి చూస్తే ఏంటి? అవి ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లతో కూడినటువంటివే. అలాగే ప్రపంచం అంతా కూడా ఏంటి? ఆత్మతోటే నిండి ఉన్నది. ఏదైనా ఆత్మస్వరూపమే. కాబట్టి నువ్వు అనుకునేటువంటి గొప్ప జంతువు అని నువ్వు చెప్పే దానికి కూడా దానిలో ఉన్నది ఆత్మే, మనిషిలో ఉన్నది ఆత్మే, హీనంగా చూసేటువంటి బోర్ పంది దానిలో కూడా ఉన్నటువంటిది ఆత్మే. ఎక్కడ చూసినా ఏదైనా కానీ ఆత్మే. అందుకనే భారతీయ దృక్పథంలో హీనమైనటువంటిది ఏదీ లేదు. భగవానుడు అన్ని అవతారాలు ఎత్తాడు. మత్స్యం ఎత్తాడు, వరాహం ఎత్తాడు, కూర్మం ఎత్తాడు, నరసింహం ఎత్తాడు, తర్వాత వామనుడయ్యాడు, పొట్టివాడిగా కూడా అయ్యాడు, డ్వార్ఫ్. ఆ తర్వాత పరశురాముడయ్యాడు, రాముడయ్యాడు, కృష్ణుడయ్యాడు. సో ఇన్ని రకాల అవతారాలను కూడా భగవానుడు ఎత్తాడంటే అన్ని జీవుల్లో కూడా ఆయనే ఉన్నాడు. ఇప్పుడు ఇది ఎట్లా అంటారా? ట్యూబ్లైట్ బయటికి చూస్తే ట్యూబ్లైట్ ఆ షేప్ మారింది, దాంట్లో ఉన్నది కరెంటే, ఫ్యాన్లో తిరిగేది కరెంటే, ఏసీలో వచ్చేది కరెంటే, అన్నింటినీ నడిపించేటువంటిది కరెంటే. ఆ కరెంట్ ఏమిటయ్యా అంటే ఆత్మ. అర్థం చేసుకోవడానికి మాత్రమే ఇది. కాబట్టి అన్ని విషయాలలో కూడా లాభం అయితే ఏంటి, నష్టం అయితే ఏంటి, జయం అయితే ఏంటి, అపజయం అయితే ఏంటి, సుఖం అయితే ఏంటి, దుఃఖం అయితే ఏమిటి, ఏదైనా సరే అన్నిటిని కూడా సమత్వ బుద్ధితో చూడటం అనేటువంటిది అలవాటు చేసుకో. అప్పుడు you are in win win situation, ఏదైనా గెలిపే ఆ సిచ్యువేషన్కి నువ్వు వస్తావు అని చెప్తున్నారు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి మోటివేటింగ్ శ్లోకం అది. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఇహ ఈ కర్మయోగమునందు అభిక్రమనాశ ఆరంభబీజము న అస్తి ఉండదు. ప్రత్యవాయు మరియు దీనికి విపరీత ఫలరూప దోషము కూడా న విద్యతే ఉండదు. అస్య ఈ కర్మయోగ రూపమైన ధర్మస్య ధర్మము యొక్క స్వల్పం అపి ఏ కొంచెము సాధనయైనను మహతః భయాత్ జన్మ మృత్యు రూపమైన గొప్ప భయము నుండి త్రాయతే కాపాడును.
ఏ కొంచెం నువ్వు ప్రాక్టీస్ చేసినా నీకు జన్మ మృత్యు భయం అనేటువంటిది ఏమీ ఉండదు. ఈ నిష్కామ కర్మయోగమును ప్రారంభించినచో దీనికి ఎప్పటికీ కూడా బీజనాశనం లేదు, దీనికి విపరీత ఫలితాలు ఉండవు, అడ్వర్స్ ఎఫెక్ట్స్. పైగా ఈ నిష్కామ కర్మయోగమును ఏ కొంచెము సాధన చేసినను అది జన్మ మృత్యు రూప మహాభయము నుండి కాపాడును. పుట్టడం అంటే ఏమిటి? ఆత్మ కొత్త చొక్కా తొడుక్కుంది. చావడం అంటే ఏమిటి? చిరిగిన చొక్కా ఆత్మ విడిచేసింది, అంతే. It is just that. ఇలా ఈ భావనతోటి గనక మనం ప్రతినిత్యం కూడా మన మనస్సు అనేటువంటి చిలుము బట్టిన రాగి చెంబును ఈ భావనలతో తోముతూ ఉంటే ఆ రాగి చెంబు ఎప్పుడూ తళ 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 మెరుస్తూనే ఉంటుంది. ఈ మనకు ఈ విషయాలు రకరకాలుగా మనం ప్రతిరోజు చూసేటువంటి ఈ మాయా ఇవన్నీ కూడా చిలుములాగా మన సమాజంలో మనం చూసేటువంటి విషయాలు ఇవన్నీ చిలుములాగా మన మనస్సు అనేటువంటి రాగి చెంబును ఎప్పుడూ అంటుకొని బాగా అది దాన్ని మాసిపోయేటట్టు చేస్తుంది. దాన్ని ఎప్పుడూ ఆత్మవిచారం అనేటువంటి చింతపండుతోటి మనం తోముతూ ఉండాలి. భగవద్గీతలో ఈ శ్లోకాలు నిత్యం పారాయణం చేస్తూ వీటిని తెలుసుకుంటూ వీటిని ధ్యానం చేస్తూ ఆ చింతపండుతో తోమితే అది ఎప్పుడూ కూడా రాగి చెంబు తళతళా మెరుస్తూ ఉంటుంది. ఇక్కడికి మనం 40వ శ్లోకాన్ని ముచ్చటించుకున్నాం. ఈ రోజున 38, 39, 40 శ్లోకాలు మనం పారాయణం చేసుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.